పరిష్కరించమని అడిగేటటువంటివి ఏవైతే ఉన్నాయో అవి మనకుగా మనం అడుగుతున్నది అందులో ఒకటి కూడా లేదు. ఈ ప్రభుత్వం చేస్తానని చెప్పి చెయ్యనటువంటివే అన్ని. ఈ ప్రభుత్వం డబుల్ బెడ్రూం ఇళ్ళు ఇస్తానని చెప్పేసి అని చెప్పింది. చాలా మొట్టమొదటిసారి ఈ డబుల్ బెడ్రూం ఇళ్ళ గురించి ఖమ్మం బహిరంగ సభలోనే 2014లో జరిగినటువంటి ఎన్నికల్లో కేసీఆర్ అనౌన్స్ చేశాడు. ఇక్కడికి వచ్చినప్పుడు అనౌన్స్ చేసేటప్పుడు చెప్పాడు, ఇప్పటిదాకా అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు ఒక్క గది ఉన్న ఇల్లు మాత్రమే ఇస్తా ఉన్నారు. ఒక కుటుంబం అంటే కొడుకుంటాడు, కూతురుంటుంది, వాళ్ళకి పెళ్ళిళ్ళు అయితే అల్లుళ్ళు వస్తారు, కోడళ్ళు వస్తారు. ఒకే గదిలో 3 కుటుంబాలు సంసారం ఎలా చేస్తాయి? ఈ ప్రభుత్వాలకి ఇప్పటిదాకా అధికారంలో ఉన్న ప్రభుత్వాలకి సోయి లేదు. అందుకే మాకు అధికారం ఇస్తే ఈ రాష్ట్రంలో ఇల్లు లేని ప్రతి కుటుంబానికి 110 గజాల స్థలంలో 2 బెడ్రూములు, ఒక హాలు, కిచెను, లెట్రిను, బాత్రూము, తిప్పితే నల్లా పంపు, ఎక్కడానికి డాబా మెట్లు ఇవన్నీ ఉండేటట్టుగా అందరికీ డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తామని చెప్పేసి అని వాగ్దానం చేశాడు. ఆనాడు 2014లో వాగ్దానం చేశాడు. 8 సంవత్సరాల కాలం అవుతా ఉంది. తల్లంపాడులో సర్వే చేస్తే 32 మంది అస్సలు ఇల్లు లేనటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి ఎక్కడా ఇల్లు లేదు, చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. వాళ్ళు కాక 83 మంది పూరి గుడిసెలలో నివాసం ఉంటున్నటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళని వీళ్ళని పూరి గుడిసెలలో ఉండే వాళ్ళని అట్లాగే అసలు ఇల్లు లేనటువంటి వాళ్ళని కలిపితే 125 మంది దాకా ఇక్కడే తేల్తా ఉన్నారు. వీళ్ళు కాక ఒకే ఇంట్లో 2-3 కుటుంబాలు, కేసీఆర్ చెప్పిన పద్ధతుల్లో లెక్కలు ఒకే గదిలో 2-3 కుటుంబాలు పరదాలు కట్టుకొని కాపురం ఉంటున్నటువంటి కుటుంబాలు 130 కుటుంబాల దాకా ఉన్నాయి. ఏమిటి ఇది అని చెప్పేసి అని అడిగితే ఎవరిని అడిగినా సరే దీనికి సంబంధించినటువంటి సమాధానం చెప్పేటటువంటి పరిస్థితి లేదు. ఉపేంద్ర మాట్లాడుతూ చెప్పాడు, ఉపేందర్ రెడ్డిని అడిగాము అని చెప్పేసి. ఇప్పుడు ఉపేందర్ రెడ్డి కానీ ఇక్కడ ఉన్న ఈ పాలేరు నియోజకవర్గంలో టీఆర్ఎస్ కానీ చేస్తున్నటువంటి చర్చ అంతా ఒకటే ఒక చర్చ. టికెట్ ఉపేందర్ రెడ్డికి వస్తుందా లేకపోతే తుమ్మల నాగేశ్వరరావుకి వస్తుందా, టికెట్ ఎవరికి వస్తుంది అని చెప్పేసి అనేటటువంటిదే చర్చ. ఎమ్మెల్యే తిరిగి ఎవరవుతారని చెప్పేసి అనేటటువంటి చర్చ తప్ప డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు ఎన్ని ఇవ్వాలని కానీ, పెన్షన్లు ఎన్ని ఇవ్వాలని కానీ, లేకపోతే రోడ్లు లేదా ఈ కరెంటు లైన్లు ప్రజలకు ఇబ్బంది పెడుతున్నవి ఏమిటి అని చెప్పేసి అనేది మళ్ళీ తిరిగి టికెట్ కావాలని ఉన్నా, తుమ్మల నాగేశ్వరరావుకు మళ్ళీ టికెట్ కావాలని ఉన్నా ఇల్లు లేని వాళ్ళ సంగతి ఏమిటని ఆలోచించాలి, వాళ్ళ గురించి ఏం చేయాలని చెప్పేసి అని ఆలోచించాలి. వాళ్ళ రెండు గ్రూపుల్లో ఏ గ్రూప్ వాళ్ళు ఎవరికి తాము టికెట్ తెచ్చుకొని ఎవరు గెలవాలనన్నా ఇక్కడ ఉన్న ప్రజా సమస్యలు పరిష్కారం కావడం ఎట్లా అని చెప్పేసి అనేది ఆలోచించాలి. కానీ ఆ ఆలోచనని పూర్తిగా పక్కన పెట్టేసేశారు. ఎవరు ముఖ్యమంత్రి దగ్గర ఇతరుల దగ్గర ప్రాపకం తెంచుకోవడం కోసం ప్రయత్నం చేయడమా అనేటటువంటి ఆలోచననే చేస్తా ఉన్నారు. 2014లో ఇచ్చినటువంటి హామీలతో పాటు 2018లో ఎన్నికలకు పోయినప్పుడు ఇచ్చినటువంటి హామీలు ఉన్నాయి, 2019లో జనరల్ ఎన్నికల్లోకి పోయినప్పుడు ఇచ్చినటువంటి హామీలు ఉన్నాయి. ఏ హామీ కూడా నెరవేరినటువంటి పరిస్థితి కనపడుతా ఉంది. ఇక్కడనే కాదు, ఉపేంద్ర మాట్లాడుతూ అంటున్నాడు, తల్లంపాడు పట్ల ఎందుకు మీకు ఈ పక్షపాతము అని. తల్లంపాడు వరకు మనం చూసినప్పుడు ఇది చాలా తీవ్రమైనటువంటి పక్షపాతంగా మనకు కనిపిస్తుంది. కానీ అసలు అధికారంలో ఉన్నటువంటి ఈ ప్రభుత్వమే పేదల పట్ల పక్షపాతంతోనే, ఈ రాష్ట్రంలోనే ఉన్నటువంటి పేదల పట్ల పక్షపాతంతో వ్యవహరిస్తా ఉంది. పేదల పట్ల శ్రద్ధ లేదు ఈ ప్రభుత్వానికి, పేదల సమస్యల పట్ల శ్రద్ధ లేదు. అందుకే ఇవాళ రాష్ట్రంలో అనేక చోట్ల భూ ఉద్యమాలు సాగుతూ ఉన్నాయి. మీరు కూడా ఇక్కడ ఆందోళన చేశారు. ఈ మధ్యలో వరంగల్లో, హనుమకొండలో అనేక ప్రాంతాల్లో పోరాటం సాగుతూ ఉంటే, సిద్దిపేట జిల్లా సదాశివపేట మొదలుకొని సూర్యాపేట జిల్లాలో, అట్లాగే మన జిల్లాలో కూడా కొన్ని చోట్ల ఈ భూ పోరాట కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఇందులో ప్రధానమైనటువంటి సమస్య ఏమిటి అంటే ఇల్లు లేనటువంటి సమస్య. వరంగల్ జిల్లాలో ఒక ప్రాంతంలో 56 ఎకరాలు జక్కలొద్ది అని చెప్పేసి అని 50 ఎకరాల ప్రభుత్వ భూమిలో ఇప్పుడు 3000 మందికి పైగా పేదలు జెండాలు బాతుకొని గుడిసెలు వేసుకొని ఎండనక వాననక ఎంత తీవ్రంగా వానలు వస్తా ఉన్నాయో మనం చూస్తా ఉన్నాం. ఈ వానల్లో కూడా గుడిసెలు వేసుకొని వాళ్ళు అక్కడే ఉంటా ఉన్నారు. కరెంటు లేదు, బోర్లు లేవు, మంచినీళ్లు దొరకవు, రోడ్లు లేవు, రహదారి సౌకర్యం ఏమీ లేదు, అయినా సరే అక్కడ ఉంటా ఉన్నారు. చాలా దుర్భరమైనటువంటి జీవితాన్ని గడుపుతా ఉన్నారు. ఎందుకు అట్లా ఉన్నారు, కారణం ఏమిటి అని అంటే అంతకు మించినటువంటి మార్గం లేదు. వాళ్ళు ఉండటానికి ఇల్లు లేదు. పట్టణంలో ఇల్లు ఏదైనా కిరాయికి కావాలని చెప్పేసి అని అడిగినా పేదవాళ్ళు అయితే వాళ్ళకి ఇల్లు దొరకనటువంటి పరిస్థితి ఉంది. పేదవాళ్ళల్లో కూడా ఇప్పుడు మన వాడు చెప్పాడు ఉపేంద్ర మాట్లాడుతూ, ఇక్కడ సమస్యలు ఎక్కడ ఎక్కువ పాతుకొని పోయి ఉన్నాయా అంటే బీసీ కాలనీలో, ఎస్సీ కాలనీలో పాతుకొని పోయి ఉన్నాయి. బీసీ కాలనీలో రోడ్లు బాగలేవు, ఎస్సీ కాలనీలో రోడ్లు బాగలేవు, ఎస్సీ కాలనీలో ఇళ్లకిళ్ళ వరదలకి గురవుతా ఉన్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. 20-25 ఇళ్ళు. బీసీ కాలనీలో కరెంటు లైన్లు, ఈ రకమైనటువంటి సమస్యలు. ఇట్లా పేదలుగా ఉన్నటువంటి బీసీలు, ఎస్సీలు, అగ్రకులాల్లో ఉన్నటువంటి పేదలు, వీళ్ళ గురించి ఆలోచించేటటువంటి పని ఈ ప్రభుత్వాల వైపు నుంచి జరగడం లేదు.